రాజకీయాల్లో రాజకీయ పార్టీల నాయకులు, పార్టీ అధినేతలు ఎవరికుండే దమ్ము వాళ్ళకుంటుంది. ఇక్కడ ఇదేం సినిమా కాదు, రాజకీయం నిజ జీవితం. సినిమాల్లో అయితే హీరో ఒకడే ఉంటాడు, విలన్ ఒకడే ఉంటాడు. కానీ నిజ జీవితంలో అందరూ హీరోలే, నచ్చని వాళ్ళందరూ విలన్లే, అంతే. ఒకటే కాన్సెప్ట్, ఎవరికి వాళ్ళు హీరో, ప్రత్యర్థులకి ప్రతి ఒక్కడు కూడా నచ్చని వాడందరూ కూడా విలనే. వైసీపీలో ఉన్న నాయకులందరికీ, కార్యకర్తలందరికీ Jagan హీరో, టీడీపీలో ఉన్న వాళ్ళందరికీ నారా Lokesh గారు హీరో, Chandrababu నాయుడు గారు ఇంకా పెద్ద హీరో. వైసీపీ వాళ్ళకి వాళ్ళిద్దరు విలన్లు, టీడీపీకి Janasena కి మిగిలిన అన్ని పార్టీలకి జగన్మోహన్ రెడ్డి విలను, అంతే ఇందులో. కానీ ఎవరికి వాళ్ళు హీరోలే అక్కడ. అయితే ఇక్కడ కీలకమైన చర్చ ఒకటి నడుస్తుంది ఆంధ్రప్రదేశ్లో. అంతేకాదు, కూటమి ప్రభుత్వంలో మంత్రిగా ఉన్న వాసంశెట్టి సుభాష్ కూడా కీలక వ్యాఖ్యలు చేశారట ఇక్కడ. ఎందుకంటే ఈ మధ్యకాలంలో నారా Lokesh గారికి సంబంధించి అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఒక చర్చ అయితే నడుస్తుంది. మొన్న కూడా ఆయన వరుస భూముల వ్యవహారానికి సంబంధించి ఆయన ఒక సవాల్ విసరడం, ఛాలెంజ్ విసరడం, ఓకే వాళ్ళ వరకు. ఎందుకంటే రాజకీయాల్లో ఎప్పుడు కూడా ఒకటి గమనిస్తే సమబుజ్జినే చూస్తారు. Chandrababu విమర్శలకి జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్తారు. ఒక్కొక్కసారి రాజకీయం చేయాలనుకుంటే కింది స్థాయి నాయకులతో సమాధానం చెప్పిస్తూ ఉంటారు. అలాగే ఇక్కడ కూడా సేమ్ రాజకీయం జరుగుతూ ఉంటుంది. అంతే తప్ప వేరే వాళ్ళు చేసిన ఎవరో ఒక చిన్న కార్యకర్త చేసిన ఆరోపణకి, అభియోగానికి జగన్మోహన్ రెడ్డో లేదంటే వైసీపీలో చిన్న కార్యకర్త చేసిన ఆరోపణకి Chandrababu నాయుడు గారు, నారా Lokesh గారు సమాధానం ఇవ్వరు ఖచ్చితంగా. ఆ స్థాయికి తగ్గట్టుగానే వాళ్ళ నుంచి సమాధానాలు వస్తాయి. ఛాలెంజ్లు కూడా ఆ స్థాయికి తగ్గట్టు వాళ్ళతోనే విసురుకుంటారు. ఇప్పుడు నారా Lokesh గారు జగన్మోహన్ రెడ్డికి ఒక సవాల్ విసిరారు. అదే వైసీపీలో ఒక చిన్న కార్యకర్తకి ఒక సవాల్ విసురుతారా నారా Lokesh గారు? విసరరు. ఎందుకంటే అది స్థాయికి తగ్గ సవాల్ అని అనిపించుకోదు. అయితే ఇక్కడ వాసంశెట్టి సుభాష్ గారు అదే మంత్రిగా ఉండి ఆయన ఒక అది ఇది సవాల్ అని అనంగానే ఆయన ఏదో వీళ్ళిద్దరూ ఒక డిబేట్లో కూర్చోవాలి, నారా Lokesh గారు అలాగే జగన్మోహన్ రెడ్డి అన్నట్టుగా అర్థం వచ్చేలా మాట్లాడారట. కూర్చోగలరా అని సవాల్ చేసే ధోరణిలో ప్రశ్నించారట. అలా కూర్చుంటే Jagan నాలెడ్జ్ ఏ పాటితో తేలిపోతుంది అంటూ ఎద్దేవా చేశారట. అలాగే నారా Lokesh గారి నాలెడ్జ్ ఏ పాటితో కూడా తేలిపోద్ది అక్కడ. ఇక్కడ నిజంగా ఇది ఇలాంటివి మాట్లాడుకోవడానికి బాగానే ఉంటాయి, రియల్గా జరగదు. ఎవరికి రాజకీయంగా ఎంత అనుభవం ఉంది అనేది తేలిపోతుంది నిజంగా సవాల్లో కూర్చుంటే. కానీ కూర్చుంటారా? కూర్చోరు. కానీ ఎక్కడ కూర్చుంటారు? అసెంబ్లీలో కూర్చుంటారు. ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అలాగే Chandrababu నాయుడు గారు ఒకే సభలో ఉన్న సందర్భాల్లో ఎవరు దమ్మేంటో ఎవరు నిరూపించుకున్నారు అంటే ఇద్దరు దమ్మున్న నాయకులే. ఇప్పుడు కూడా అంతే, నారా Lokesh గారి దమ్ము నారా Lokesh దే, జగన్మోహన్ రెడ్డి దమ్ము జగన్మోహన్ రెడ్డిదే, అంతే. దాన్ని దీన్ని కంపేర్ చేయలేం. కానీ ఇద్దరు కూర్చుని 10 నిమిషాలు చర్చించాలి అంటే జరగవు అలాంటి చర్చలు. దేని మీద చర్చించాలి? వాళ్ళిద్దరు కూర్చుంటే 10 నిమిషాలు కాదు, 10 గంటలైనా చర్చ తేలదు. రాష్ట్రంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, వాటన్నింటినీ చర్చించాలంటే 10 నిమిషాల్లో ఎలా తేలుతుంది? దాదాపు 10 గంటలు కూర్చోవాలి, రోజుల తరబడి కూర్చుంటే కానీ అవి ఒక కొలిక్కి రావు. అంత ఓపిక ఉండదు, అంత తీరిక ఉండదు, అంత సమయం ఉండదు, వెచ్చించరు కూడా. కాకపోతే ఇక్కడ దమ్ముల గురించి ఎవరి సబ్జెక్ట్ ఏంటో ఎవరి నాలెడ్జ్ ఏంటో తేలిపోతుంది. ఎవరి నాలెడ్జ్ వాళ్ళదే.
Chandrababu నాయుడు గారి నాలెడ్జ్ Chandrababu నాయుడు గారిదే, నారా Lokesh గారిది, నారా Lokesh గారిదే, Pawan కళ్యాణ్ గారిది, Pawan కళ్యాణ్ గారిది, పొంతన ఉండదు. ఎవరి నాలెడ్జ్ వాళ్ళదే. అలాగే జగన్మోహన్ రెడ్డి నాలెడ్జ్ జగన్మోహన్ రెడ్డిది. జగన్మోహన్ రెడ్డి ఎంత నాలెడ్జ్ లేకపోతే, ఎంత దమ్ము లేకపోతే సొంతంగా పార్టీ పెట్టి కాంగ్రెస్ పార్టీని విభేదించి బయటకొచ్చి ఆయన అడ్డుకుంటారని తెలిసినా సరే, ఆయన పరామర్శ చేయడానికి వెళితే వెళ్ళనివ్వరని తెలిసినా సరే, కాంగ్రెస్ పార్టీ అప్పుడు అధికారంలో ఉన్నా సరే సోనియా గాంధీ దగ్గరికి వెళ్ళి విభేదించి వచ్చి మరి ఆయన ఓదార్పు యాత్ర చేపట్టారంటేనే అక్కడ ఆయన దమ్ము ఏంటో అర్థమవుతుంది. ఆయన ఓదార్పు యాత్ర చేపట్టినా, ఆయన అరెస్టు చేసినా, జైల్లో పెట్టినా సరే ఆయన సొంతంగా పార్టీ పెట్టి 2014లో 67 స్థానాలతో ప్రతిపక్షంలోకి వచ్చి కూర్చున్నారంటేనే ఆయన దమ్ము ఏంటో అర్థమవుతుంది. ప్రతిపక్షంలో 5 ఏళ్ల పాటు కొనసాగి ఏమాత్రం వెనక్కి తగ్గకుండా ఎన్ని అరెస్టులు చేసినా, ఎన్ని ఆరోపణలు చేసినా ఏమాత్రం ఆయన వెనకడుగు వేయకుండా 2019లో అదే ఉత్సాహంతో రంగంలోకి దిగి 151 స్థానాల్లో విజయం సాధించి అధికారంలో కూర్చున్నారంటేనే Jagan దమ్మేంటో అర్థమైపోతుంది. ఇంకా కొత్తగా Jagan దమ్ము ఇప్పుడు చూడాలి, Jagan దమ్మును ప్రజలకు పరిచయం చేయాల్సిన అవసరం ఉందా అంటే ప్రజలకైతే అవసరం లేదు. ఇప్పుడు ఏదో కూటమితో ఒక 3 పార్టీలతో కలిసి అధికారంలోకి వచ్చి తామే ఇక తిరుగులేదు, ఆంధ్రప్రదేశ్లో కీలకమైన రాజకీయ వ్యవస్థని, కీలకమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశామని చెప్పి గర్వంగా చెప్పుకుంటే చెప్పుకోవచ్చు, తప్పులేదు. ఎందుకంటే 3 పార్టీలతో కలిసి కష్టపడి 151 స్థానాల్లో విజయం సాధించి అధికారంలో ఉన్న పార్టీని కిందకు దింపారు అంటే, ముగ్గురు కలిసి 3 చేతులేసి ఒక మనిషిని కిందకు దోశారంటే అక్కడే అర్థమవుతుంది Jagan ఎంత బలవంతుడో. ఒక బలవంతుడిని తొయ్యాలంటే ఒక చెయ్యి సరిపోదు, 2 చెయ్యలు సరిపోదు, 6 చేతులు కావాలి అని చెప్పి 3 పార్టీలు కలిసినాయి అని. ఇంకా ఇందులో కొత్తగా దమ్ము నిరూపించుకోవడానికి ఏముంటుంది? ఇంకా Jagan దమ్ముకి ఎవరు ఎవరు టెస్ట్ పెట్టాలి? ప్రజలు ఆల్రెడీ టెస్ట్ పెట్టేశారు. ప్రజలు పెట్టిన పరీక్షలో Jagan నగ్గేశారు. ఒకసారి 67 స్థానాలతో ప్రతిపక్షంలోకి వచ్చారు, ఒకసారి 151 స్థానంలో అధికారంలోకి వచ్చారు. ఇక కొత్తగా Jagan దమ్ము ఎవరు పరిశీలించాలి? ఇంకా కొత్తగా డిబేట్లు ఏం పెట్టాలి? కొత్తగా చర్చలు ఏం పెట్టాలి? చర్చలు పెట్టి ఏం సాధించాలి? ప్రజలు ఆలోచించుకోవాలి.